నమస్తే TSP D News, Telangana సప్పుడు ప్రజాదండోర వార్తలు. రోడ్డుపై నడిచేటప్పుడు, వాహనాలు నడిపించేటప్పుడు, ప్రయాణాలు చేసే ముందు ప్రజలు, ప్రయాణికులు జాగ్రత్తలు పాటించాలి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ నిర్ణయాల ప్రకారం సాంస్కృతిక సారథి కళాకారుల చేత జిల్లా మండలాల వారీగా గ్రామాలలో పాటలు పాడి ప్రజలకు ఇట్టి విషయాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను ఉద్దేశించి కళాకారులు మరెన్నో విషయాలను మాట్లాడారు.
పిల్లలకు, చిన్న పిల్లలకు డ్రైవింగ్ మరి వాళ్ళకి బండ్లు ఇవ్వద్దని మనకు చెప్తున్నారు కాబట్టి, రవాణా శాఖ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి, అట్లా మనం బండ్లు చిన్నపిల్లలకు బండ్లు ఇచ్చిన ఎడల మరి వాళ్ళకి యాక్సిడెంట్ అయినా లేకపోతే ఇతరులను గుద్దిన తల్లిదండ్రులకు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మరి 18 ఏళ్ళు నిండకుండా మరి బండ్లు చిన్నపిల్లలకు ఇవ్వద్దు. అదేవిధంగా రైతులు ఎవరైతే ఉన్నారో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. అదేవిధంగా కారు డ్రైవింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీటు బెల్ట్ పెట్టుకొని మరి మన ప్రాణాలను మన చేతిలోనే ఉన్నాయి కాబట్టి కాపాడుకుంటారని కోరుకుంటూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గుమ్మడిదలకు రావడం జరిగింది. మరి మాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన మరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.